ఇప్పుడు సూర్యుడికి కూడా అనుమానం వచ్చింది. ఎవరో నువ్వు అన్నాడు. నేనండి మీ ఆవిడ్ని అంది. ఆవిడవా కావిడి పెట్టి రెండు బాధన, నిజం చెప్పి ఎవరు నువ్వు అన్నాడు ఆయన. నేను నిజంగా మీ ఆవిడనే కదండి, మర్చిపోయారా అంది. నాకు అనుమానం వచ్చిందంటే అనుమానమే, యముడు కూడా చెప్పాడు ఏ తల్లి పిల్లల్ని శపించదు, నిజం చెప్పకపోతే నిన్ను భస్మం చేస్తానన్నాడు. అప్పుడు ఆవిడ వణికిపోయి, ఏం చేయమంటారండి, మీ ఆవిడ నీడని నాకు ఈ ప్రాణం పోసి ఇక్కడ అట్టే పెట్టి ఆవిడ ఎప్పుడో పుట్టింటికి పోయింది, అయినా మీరింత వేడిగా ఉంటే ఏ భార్య మాత్రం మీతో కాపురం చేస్తుంది, నేను కాబట్టి నీడని కాబట్టి మీ పీడ తట్టుకుని మిమ్మల్ని వేడకుండా ఇంతకాలం ఊరుకున్నానంది. ఓసి నిన్నేమంటాను, తప్పంతా మా ఆవిడది అని ఈయన పరుగు పరుగును వచ్చేశాడు. వచ్చి, ఏమయ్యా మావయ్య విశ్వకర్మ, మా ఆవిడని మీ ఇంట్లో ఎందుకు అట్టే పెట్టావన్నాడు. నేను ఎక్కడ అట్టే పెట్టానయ్యా బాబు, మీ ఆవిడ మా ఇంటికి వచ్చింది, పతివ్రతలు ఎక్కువ కాలం పుట్టింట్లో ఉండకూడదని నేను నచ్చచెప్పి పంపేశాను అన్నాడు ఆయన. నచ్చచెప్పి పంపితే మరి మా ఆవిడ ఎందుకు రాలేదు ఏమో అన్నాడు ఈయన. వెంటనే సూర్యుడు దివ్య దృష్టితో చూశాడు. భర్త వేడి తట్టుకోలేని సంజ్ఞాదేవి కురుక్షేత్రం దగ్గర ఆడగుర్రం రూపం ఎత్తి తపస్సు చేసుకుంటుంది ఆ సమయంలో. అయ్యో నా భార్యకి ఎంత కష్టం కలిగించానా అని వెంటనే ఈయనేం చేశాడు, నా దగ్గర ఇంత వేడి ఉన్నంతకాలం నా భార్యని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళినా ఆవిడ ఇక్కడ ఉండలేదు, నా వేడి తగ్గించమన్నాడు. ఇప్పుడున్న సూర్యుడు 10వ వంతు వేడితో ఉన్నాడు. ఇప్పుడు 90 పాళ్ల వేడిని విశ్వకర్మ సానపట్టి ఆ వేడి కిరణాలు బయటికి తీసి తపశ్శక్తితో ఆ కిరణాలలో ఒకదానితో శివుడికి శూలం, విష్ణువుకి చక్రం, బ్రహ్మకి కమండలం, గాయత్రీమాతకి అక్షమాల, జపమాల ఇలా తయారు చేసి ఇచ్చాడు. అప్పుడు సూర్యుడి శక్తి 90 పాళ్ళు తగ్గింది, ఇంకా 10% మిగిలింది. ఆ 10% తోటే మన తలకాయ ఇలా ఆడుస్తున్నాడంటే ఆయన సెంటు పర్సెంట్ కిరణాలు వస్తూ ఉంటే మనం సెంటు కాదు ఫెయింట్ అయిపోదాం, అంత వేడిగా ఉండేవాడు ఒకప్పుడు అన్నమాట ఆయన. ఇప్పుడు కిరణాలు వేడి తగ్గాక ఈయన కూడా ఒక మొగగుర్రం రూపం ధరించి కురుక్షేత్రానికి వెళ్ళాడు. కురుక్షేత్రంలో సంజ్ఞాదేవి అశ్విని బడవ అనే పేర్లతో ఉంది. అశ్విని అంటే ఆడగుర్రం, బడవ అన్న ఆడగుర్రమే. అక్కడికి వెళ్ళి ఈయన కికికి అన్నాడు, సకిలించాడు. ఆవిడ కూడా భర్త అని తెలుసుకుని ఆవిడ సకిలించింది. ఇద్దరు ముట్టే ముట్టే పెట్టుకుని ప్రేమగా సరదాగా ట్యాంక్ బండ్ దగ్గర తిరుగుతారు చూడండి, అలా తిరిగారు కాసేపు. అదిగో గుర్రం రూపంలో ఉన్న ఈ సూర్యుడికి ఆడగుర్రం రూపంలో ఉన్న సంజ్ఞాదేవికి అప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టారు. అశ్వినికి పుట్టిన పిల్లలు గనక అశ్విని దేవతలు అన్నారు. వాళ్ళు దేవ వైద్యులయ్యారు.